తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య జరిగిన సమావేశం పెద్దగా సానుకూలంగా ఫలితాన్ని ఇచ్చేలా సాగినట్లుగా కనిపించడం లేదు. గతంలో కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి మధ్య భేటీ జరిగినప్పుడన్నా కాస్త హోప్ ఉండేది. కానీ ఈ భేటీలో ఆ మాత్రం ఆశాజనకంగా కూడా పరిస్థితులు కనిపించలేదు. మంత్రులు భట్టి విక్రమార్కతో పాటు తెలంగాణ, ఏపీ మంత్రులు ఉమ్మడిగా మీడియా సమావేశం నిర్వహించారు. ఆ మీడియా సమావేశంలో కూడా మంత్రులు కొన్ని విషయాల్ని దాటవేసి వీలైనంత త్వరగా ప్రెస్ మీట్ ముగించి వెళ్ళిపోవడానికే ప్రయత్నాలు చేశారు. సమావేశం ముగిసిన తర్వాత ప్రగతి భవన్ నుంచి, prajabhavan నుంచి చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయారు. ఆ సమయంలో భేటీ ముగిసిన తర్వాత కూడా ఇరుపక్షాల్లో పెద్దగా ఉత్సాహము కనిపించలేదు. సాధారణంగానే అందరూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత భట్టి విక్రమార్కతో పాటు అనగాని సత్యప్రసాద్, శ్రీధర్ బాబు, తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు, ఏపీ మంత్రి కందుల దుర్గేష్ వీళ్ళంతా కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. భట్టి విక్రమార్క, అనగాని సత్యప్రసాద్ మాట్లాడారు. భట్టి విక్రమార్క చెప్పారు, ఈ సమావేశంలో మొత్తం సమస్యలు పరిష్కారం అవుతాయని తాము అనుకోలేదు ముందే అని కూడా చెప్పారు. కాకపోతే ఈ సమావేశం సమస్యలకు పరిష్కారాన్ని కనుగొనేందుకు మార్గాన్ని సూచిస్తుంది అన్న ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేశామని కూడా చెప్పారు. దాంతోపాటు ఈ సమస్యల పరిష్కారం కోసం తొలుత అధికారుల స్థాయిలో ఒక కమిటీ, అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన సిఎస్ల నేతృత్వంలో ఒక్కో రాష్ట్రం నుంచి ముగ్గురు అధికారుల చొప్పున ఒక కమిటీ వేయబోతున్నాం. ఆ కమిటీలో ఈ విభజన సమస్యలపైన చర్చిస్తారు. ఒకవేళ అధికారుల స్థాయిలో పరిష్కారం కాని అంశాలు ఏమైనా ఉంటే ఆ తర్వాత రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీలో చర్చిస్తాం. అక్కడ కూడా సాధ్యం కానివి, పరిష్కారం కానివి ఏమైనా ఉంటే అప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల దృష్టికి తీసుకెళ్తాం. ఏదైనా కూడా సమస్యల్ని సానుకూలంగానే పరిష్కరించుకోవాలి అన్నది రెండు రాష్ట్రాల ఉద్దేశం అని కూడా భట్టి విక్రమార్క, అనగాని సత్యప్రసాద్ చెప్పారు. ఆఖరిలో విలేకరులు అడిగారు భట్టి విక్రమార్కను, మీరు ముంపు మండలాలు వెనక్కి ఇవ్వాలని అడిగారట కదా, దానిపైన ఏం చెప్పారు ఏపీ ముఖ్యమంత్రి అని అడిగారు. దాంతోపాటు విద్యుత్ బకాయిలు చాలా రోజుల నుంచి ఉంది కదా ఆ ఇష్యూ, దానిపైన ఏం చర్చించారు అని అడిగినప్పుడు భట్టి విక్రమార్క వివరాలు చెప్పేందుకు ఇష్టపడలేదు. ఇంకా ఇవే కాదు, చాలా అంశాలు చర్చల్లోనికి వచ్చాయి, వాటన్నింటినీ పరిష్కరించాలన్న ఉద్దేశంతోనే అధికారుల కమిటీ, మంత్రుల కమిటీ పనిచేయబోతోంది, కాబట్టి త్వరలోనే అన్నీ చెప్తామంటూ హుటాహుటిన హడావిడిగానే మీడియా సమావేశం ముగించి 2-3 ప్రశ్నలు మాత్రమే మీడియా నుంచి తీసుకొని thank you thank you అంటూ భట్టి విక్రమార్క మిగిలిన మంత్రులు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒక మంత్రుల కమిటీ, ఫస్ట్ అధికారుల కమిటీ, మంత్రుల కమిటీ, ఆ తర్వాత సీఎంలు చర్చిస్తారని మంత్రులు చెప్తున్నారు. కానీ అప్పట్లో కూడా 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కూడా కలిశారు. అప్పుడు ఇంకా ఇంతకంటే ఆశాజనకంగానే వాళ్ళిద్దరి మధ్య వ్యవహారం నడిచింది, చాలా ఆత్మీయంగా కూడా నడిచింది. అప్పుడు కూడా కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి అధికారులకు ఒకటే సూచన చేశారు, రూల్స్ గీల్స్ అని పట్టుకొని కూర్చోవద్దండి, సమస్యలు పరిష్కరించుకునే విషయంలో భేషజాలకు కూడా పోకూడదు, వెంటనే ఎక్కడెక్కడ ఏ సమస్యను ఎలా పరిష్కరించగలమో ఆలోచన చేయండి అంటూ అప్పట్లో సిఎస్తో పాటు ఉన్నతాధికారులకు ఇద్దరు సీఎంలు జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఇద్దరు కూడా ఆదేశించారు. అది కూడా టైం బౌండ్ పెట్టి ఈ టైంలోపు మీరు నివేదిక ఇవ్వాలి అంటూ, ఏది ఉద్యోగుల విభజన పైన కావచ్చు, గోదావరి జలాల పంపిణీ పైన కావచ్చు, విద్యుత్ విషయంలో కావచ్చు, ఇలాంటి విషయాలన్నిటిపైన వీలైనంత త్వరగా ఒక రిపోర్ట్ ఇవ్వండి అధికారులు, మనం పరిష్కరించేద్దామని అప్పట్లో అన్నారు. కానీ ఆ తర్వాత ఏం జరిగింది అన్నది అందరికీ తెలుసు, ముందుకు వెళ్ళలేదు. ఒకటి రెండు భేటీల తర్వాత ఇంకా అసలు వ్యవహారమే ఆగిపోయింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఏర్పడుతుందా అన్న అభిప్రాయం అయితే కలుగుతోంది. ఈసారి ఇంకా చాలా సంక్లిష్టమైన ప్రతిష్టంభన కలిగించే అంశాలను కూడా తెలంగాణ ప్రభుత్వం తెరపైకి తెచ్చింది. పోర్టుల్లో వాటా అడుగుతోంది, తీర ప్రాంతంలో వాటా అడుగుతోంది, మాకు పోర్టులు లేవు, తీరం లేదని. అలా విధంగా 42% టీటీడీలో వాటా అడుగుతోంది. ఇవన్నీ చాలా కాంప్లెక్స్, చాలా కాంప్లికేటెడ్గా ఉన్న ఇష్యూస్ అన్ని తెరపైకి తెచ్చింది. వీటిని ఏమాత్రం అంగీకరించే పరిస్థితి ఉండదు. దాంతోపాటు చంద్రబాబు నాయుడు తెలంగాణ హైదరాబాద్లోని కొన్ని భవనాలు ఇవ్వండి అన్నా కూడా revanth reddy ఒప్పుకోలేదు. భవనాలు ఇచ్చే ప్రసక్తి లేదు, స్థిరాస్తుల్ని ఇచ్చే ప్రసక్తి లేదు, మా ప్రాంతంలో ఉండేటి మావే, కావాలంటే మీరు ఒక దరఖాస్తు పెట్టుకోండి, ఏదైనా బిల్డింగ్ కట్టుకోవాలి హైదరాబాద్లో ఏపీ తరఫున అనుకుంటే ఒక దరఖాస్తు పెట్టుకోండి, భూమి ఇస్తాం, బిల్డింగ్ కట్టుకునే కూడా అనుమతిస్తాం అని చెప్పేశారు. అంటే అంత నిరుత్సాహంగానే ఈ భేటీ జరిగింది. కనీసం చిన్న చిన్న అంశాల్లో కూడా తెలంగాణ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు విజ్ఞప్తులకు సానుకూలంగా స్పందించిన దాఖలాలు కూడా కనిపించలేదు. అయితే ఒకటైతే తెలంగాణ ప్రభుత్వం 5 గ్రామాలు అడిగింది, 30 మండలాలకు సంబంధించి 5 గ్రామాలు వెనక్కి ఇవ్వాల్సిందిగా. దానిపైన అయితే చంద్రబాబు నాయుడు సానుకూలంగానే స్పందించినట్టు చెప్తున్నారు. సో ఆ గ్రామాలు 5 గ్రామాలని తిరిగి తెలంగాణలో కలిపేలాగా కేంద్ర హోంశాఖకు ఒక లేఖ రాయాలని కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ భేటీ మొత్తం చూస్తే ఎక్కడా కూడా ఏదో జరిగిపోతుంది అని 2 రోజుల నుండి ఒక హైప్ అయితే క్రియేట్ అయింది, కానీ మీడియాలో అలాంటి సానుకూల పరిస్థితి అయితే యాక్చువల్గా కనిపించలేదు. నేతల మూడు కావచ్చు, సమావేశం ముగిసిన తర్వాత ముఖ్యమంత్రులు వెళ్ళిపోయిన తీరు కావచ్చు, మంత్రుల ప్రెస్ మీట్లో కావచ్చు, ఏ అంశాన్ని కూడా వాళ్ళు ఏదో జస్ట్ మేము మీటింగ్ భేటీ అయ్యాం, ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇవ్వకపోతే బాగోదు అన్నట్టుగా మంత్రులు వచ్చి అక్కడ మాట్లాడేశారు. కానీ మామూలు సాధారణంగా రెగ్యులర్గా మాట్లాడే మాటలే మాట్లాడారు, కానీ స్పెసిఫిక్గా ఇదిగో చేశాం ఇలా జరుగుతుందని ఎక్కడా చెప్పలేదు. సో మరి ఏం జరుగుతుంది నెక్స్ట్ అనేది చూడాలి. revanth reddy మీద అయితే ఒక ఒత్తిడి బాగా ఉంది. గతంలో కొన్ని స్టాండర్డ్స్ని కేసీఆర్ క్రియేట్ చేసి వెళ్ళారు తెలంగాణ ప్రభుత్వం. హైదరాబాద్లో తెలంగాణలో ఉన్న ఆస్తులన్నీ తెలంగాణ వాళ్ళకే మేము ఇవ్వమని ఒకటి, నీటి పంపకాలకు సంబంధించి అన్ని కొన్ని జటిలంగా ఒక స్టాండ్ చేసి వెళ్ళిపోయారు. దాన్ని బట్టి ఏమాత్రం revanth reddy డీవియేట్ అయినా కూడా ఆయనకు రాజకీయంగా అక్కడ అపారమైన నష్టం జరుగుతుంది. ఆ భయం కూడా revanth రెడ్డికి ఉంది. దాంతోపాటు revanth reddy మీద ఇదివరకే చంద్రబాబు నాయుడుకు అనుకూలమైన వ్యక్తి, ఆయన శిష్యుడు, ఈయన గురువు అంటూ ఒక పెద్ద ఎత్తున వ్యవహారం నడుస్తూ ఉంది, ప్రచారం కూడా. వీటన్నిటి నేపథ్యంలో revanth reddy తన రాజకీయ జీవితాన్ని దెబ్బతీసుకునేలాగా నిర్ణయాలు తీసుకోవడానికి ఇంకా 1కి 10 సార్లు ఆలోచించుకునే పరిస్థితుల్లో revanth reddy ఉన్నారు. సో కాబట్టి ఈ మీటింగ్లు నెక్స్ట్ అధికారుల లెవెల్లో ఏం జరుగుతుంది, ఆ తర్వాత మంత్రుల లెవెల్లో ఏం జరుగుతుంది, నిజంగానే ఇదంతా సీరియస్గా సాగుతుందా, లేకుంటే ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు కాబట్టి ఒకసారి జరిగిన ఒక సాధారణ భేటీలాగే ఆగిపోతుందా అన్నది అయితే కాలమే నిర్ణయించాలి.